నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చాలామంది తెలిసి తెలియక డబ్బు విషయంలో పొరపాట్లు అనేవి చేస్తూనే ఉంటారు.
హ్మ్.
నిజంగా ఈ పొరపాటు నేను చేశానా అని తెలుసుకునేసరికి ఏమీ మిగలదు.
హ్మ్.
ఎట్లా అంటే వాళ్ళకు అనుకున్న సంపాదన ఉంటుంది, సేవింగ్స్ విషయానికి వస్తే ఏముండదు.
హ్మ్. ఓకే.
ఎండ్ ఆఫ్ the day మళ్ళీ అది సరిపోక అప్పు చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా ఏర్పడుతుంటాయి.
కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం చేసే మిస్టేక్స్ వల్లే అనేది అయితే ఏదో ఒకరోజు అర్థమవుతుంది.
అప్పటికి లేట్ అయిపోతుంది.
లేట్ అయిపోతుంది, ఏమీ ఉండదు.
హుహు. హ్మ్.
సామెతలు కూడా చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు, అలా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నిజంగా ఏం తప్పులు చేస్తుంటాం సార్ మనం డబ్బు విషయంలో?
యెస్. మనం చాలామంది middle class, lower middle class వాళ్ళము. ఎవ్రీ మంత్ వచ్చే ఇన్‌కమ్‌లకెళ్ళి కొంచెం సేవ్ చేసి ఇన్వెస్ట్‌మెంట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవింగ్ ఏడుంది, ఇన్వెస్ట్‌మెంట్ చేయనీకే ఉన్నది అక్కడికే అయిపోతుంది. ఒక ఫస్ట్‌కి సాలరీ పడితే ఫిఫ్త్‌కి లోపల అయిపోతది.
అయిపోతుంది, అంతే.
మళ్ళా ఇంక 25 రోజులు అందరూ కొంచెం బెగ్గర్‌లాగా వెయిట్ చేస్తున్నట్టు వెయిట్ చేయాలి మనం.
15 రోజుల నుంచి శాలరీ ఎప్పుడు పడుతుందా ఎప్పుడు పడుతుందా వెయిట్ అంతే.
ఎప్పుడు పడతదా అని వెయిట్ చేస్తుంటాం మనం. ఎందుకు అనంటే మనం ఈరోజు ఎంతైతే సంపాదిస్తున్నామో దానికి మించిన ఎక్స్‌పెన్సెస్ ఎక్కువైపోయినాయి.
అవును.
సో మెనీ థింగ్స్ జరుగుతున్నాయి ఈరోజు లైఫ్‌లో. అవన్నీ చేసుకుంది కూడా బై the way మనమే. మళ్ళా ఇంకేం కాదు మార్కెట్‌లో.
అంతే.
సో దీనికి అందుకోసం నేను ఏమంటా అంటే మనం అందరం కూడా middle class, lower middle class వాళ్ళు డబ్బులు చూడొచ్చు లైఫ్‌లో. అంటే మంచి ఇన్‌కమ్‌ని చూడొచ్చు.
ఓకే.
మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. ఎప్పుడు సేవ్ చేసినప్పుడు. ఎప్పుడు సేవ్ చేస్తాం? కొంచెం మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో చేస్తుంటాం కదా, దాన్ని కంట్రోల్ చేసుకుంటే.
అంతే.
ఓకే. అట్లా కామన్లీ కొన్ని మిస్టేక్స్ అనేది మార్కెట్లో జరుగుతున్నాయి. ఆ మిస్టేక్స్ని కనుక మిస్టేక్ అని యాక్సెప్ట్ చేసి కొంచెం రియలైజ్ అయిపోయి నెక్స్ట్ మిస్టేక్ చేయకుండా ఉంటే వీళ్ళు బంగారు భవిష్యత్తు చూస్తారు ఫైనాన్షియల్గా.
ఓకే.
ఓకే. ఇప్పుడు అవి ఏంది వన్ బై వన్ మాట్లాడుతాను. ఒక్కొక్కటి మాట్లాడుతుంటే మళ్ళీ కొంతమంది బాధపడతారు, ముందే చెప్తున్నా సారీ.
తొందరగా చెప్పేయండి సార్ అయితే.
ఓకే. రెండోది వచ్చేసి ఏంటంటే కొంతమంది యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయకపోతే మీకే పెద్ద లాస్ అది, నేనేం చేయలేను.
ఓకే.
అండ్ ఇంకోటి చాలా ఇంపార్టెంట్, ఇవి ఏవైతే నేను మిస్టేక్స్ ఇప్పుడు మీకు చెప్తున్నానో ఆ మిస్టేక్స్ నేను అనుభవించి నేను చెప్తున్నాను. అంటే ఆ మిస్టేక్స్ నేను చేసి రియలైజ్ అయ్యి ఈరోజు మీరు అలాంటివి చేయకండి అని చెప్తున్నాను నేను.
ఓకే. చేసి.
అంటే నేనేమి కరెక్ట్ కాదు, నేను కూడా తప్పులు చేసిన, అనుభవించాను.
ఓకే. మీరు అనుభవించారు కాబట్టి ఇలా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
పోనీలేండి సార్, ఏమనుకున్నా పర్లేదు, వాళ్ళకు ఒక రోజు అర్థం అవుతుంది మనం చెప్పింది కరెక్ట్ అని.
అంటే ఒక 100% మనం ఇట్లా నాలెడ్జ్ ఇస్తుంటే ఎవరైతే అవతల సైడ్ నుంచి 100% డిఫరెంట్ డిఫరెంట్ జనాలు తీసుకుంటున్నారు కదా, అందరూ ఒకటేలాగా తీసుకోవాలని లేదు కదా.
అవునవును. అవును, తీసుకోవాలని లేదు.
సో మీలాంటి వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్ తీసుకున్న వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు కూడా అర్థం చేసుకుని వీడియో ఎండ్ వరకు చూస్తారని చెప్తున్నాను అనమాట.
అవును సార్, అంతే.
సరే, ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి ఏంటి అని అంటే మ్యారేజెస్ పైన హ్యూజ్ డబ్బులు ఖర్చు పెట్టడం.
అవును,
ఓకే, ఎగ్జాంపుల్ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు whatever it may be ఎంత ఏజ్కి మ్యారేజ్ చేసుకుంటారండి అప్రాక్స్?
చాలా చిన్న ఏజ్లోనే చేసుకుంటారు కదా సార్.
అంటే అప్రాక్స్ ఒక 25 to 30 మధ్యలో చేసుకుంటారు మ్యారేజ్లు కదా.
అంతే అంతే.
ఇప్పుడు అనుకుందాం ఈ మధ్యకాలంలో యావరేజ్ తీస్తే 27, 30 అవుతుంది మ్యారేజ్ లేదు.
అంతే. అవునవును.
ఓకే, సో ఒక 27K marriage చేసుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు అర్నింగ్ వచ్చేసి అనుకుందాం ఒక 21 నుంచి 22 నుంచి స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్.
అక్కడ నుంచి కొద్దిగా గొప్పగా ఒక 2-3 ఇయర్స్ డబ్బులు సేవ్ చేసుకుంటారు. ఎంత చేసుకుంటారు అంటే బేస్డ్ ఆన్ శాలరీ బట్టి ఒక 5 lakhs 10 lakhs save చేసుకుంటారు.
అంతే.
సడన్గా మ్యారేజ్ అనేది వచ్చేస్తుంది వాళ్ళ లైఫ్లో. రాగానే అబ్బాయి జీవితంలో వేరు ఉంటుంది, అమ్మాయి జీవితంలో వేరు ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు అబ్బాయి జీవితం తీసుకుందాం. మ్యారేజ్ అనేసరికి ఇక చుట్టాలు, ఇంట్లో వాళ్ళు, ప్లానింగ్, కూర్చొని పెద్ద పెద్దగానే ఉంటుంది. ఇక మినిమం ఇప్పుడు మ్యారేజ్ బయట ఎక్కడైనా చేసుకుంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళని నేను చెప్తున్నాను, నేను వరస్ట్ కేసులో కూడా 10 to 20 lakhs మధ్యలో అవుతుంది.
అవును. అంతే.
ఇంకా కొంచెం షో ఆఫ్ చేస్తే ఇంకా ఎక్కువనే అవుతుంది. 10 to 20 lakhs worst అనమాట ఈరోజు.
అవునవును.
సో ఈ 10 to 20 lakhs budget అనేది జనరల్గా మ్యారేజ్కి కాదు. ఈ మ్యారేజ్కి బిలో 5 lakhs, below 2 lakhsలోనే అయిపోతుంది. ఎందుకు ఈ 10 to 20 lakhs అని అంటే మళ్ళీ ఒకటే రీజన్, చూపించుకోనికే పెద్ద చేసుకుంటున్నారు. ఓకే, ఆర్భాటాలు.
ఆర్భాటాలు.
ఒకప్పుడు మ్యారేజ్ అంటే పెళ్ళి, రిసెప్షన్ గింతే ఉంటుండే.
అంతే.
ఇప్పుడు అట్లా కాదు. మ్యారేజ్ అంటే సంగీతు, మెహందీ ఫంక్షన్, శారీ ఫంక్షన్, ఇంకేముంటాయండి, ఇంకా చాలానే ఉంటాయిలేండి ఫంక్షన్, హల్దీ.
హల్దీ.
ఓకే, సో ఇట్లా ప్రతిరోజు ఒక ఫంక్షన్ అనేది ఒకరోజు పెళ్ళి కాస్త వారం రోజుల పెళ్ళి అని వరుడు సినిమాలాగా చేసేస్తారు వీళ్ళు.
5 డేస్. అంతే. అంతే.
ఇంకా గట్టిగా మాట్లాడితే అంబానీ ఫ్యామిలీని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు.
అవును.
అరే వాళ్ళకి ఓకే అండి, ఇప్పుడు వాళ్ళు చేసుకుంటారు కదా, మేము చేసుకుంటే ఏం ప్రాబ్లం ఇప్పుడు అంటే వాళ్ళే ఎంజాయ్ చేయాలా, మేము ఎంజాయ్ చేయొద్దా? డిఫరెన్స్ ఉంది.
అవును.
వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది, మనం ఎంజాయ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది. వాళ్ళు ఏంటంటే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళకేని మ్యారేజ్కి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఆ ఖర్చు పెట్టడం ద్వారా ఏమవుతుందంటే ఎంతోమంది మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఇన్కమ్ డిస్ట్రిబ్యూట్ అయ్యి వాళ్ళకు కూడా ప్రాఫిట్స్ అనేది పొందుతున్నారు, ఉపాధి అనేది పొందుతున్నారు.
ఉపాధి. అవును.
అది ఒక అర్థం అనేది ఉంది వాళ్ళకి, ఎందుకంటే అలా డబ్బుల నుంచి కొంచెం తీసి ఖర్చు పెడుతున్నారు వాళ్ళు.
అవును.
ఓకే, మనం అట్లా కాదు, మనం అప్పు చేసుకొని ఖర్చు పెడుతున్నాం, మనం ఉపాధి ఇస్తలే, మనదే మైనస్లో పోతుంది మొత్తం అంతా కూడా.
అవును. <chuckles> పోతుంది.
ఇప్పుడు ఇంకా కొంచెం డెప్త్లోకి వెళ్దాం. 20 lakhs rupees ఏదైతే ఉంది కదా, ఆ 20 lakhs rupees పోనీ వీళ్ళ దగ్గర ఉన్న దాంతో ఊడ్చిపెట్టి ఖర్చు పెడుతున్నా కాదు. అలా అబ్బాయి అయితే ఒక 5 lakhs save చేసుకుంటాడు, చిట్టి వేసుకొని ఇంకేదో సేవ్ చేసుకుంటాడు.
అవును.
ఇంకా 15 lakhs ఉంటాయి కదా, అమ్మాయి వాళ్ళు ఉంటారు కదా, కావాలని వీళ్ళు ఏం చేస్తారంటే 10 లక్షలు కట్నం కావాలని అమ్మాయి వాళ్ళకి అడుగుతారు.
డిమాండ్.
పాపం ఆ వాళ్ళే అమ్మాయిని ఇవ్వడమే గ్రేట్. అది ఒక ఇంటికి ఒక అమ్మాయి వచ్చి మొత్తం సేవలు చేస్తుంది, ఫ్యామిలీని కుటుంబాన్ని ఉంటుంది.
గ్రేట్.
ఉల్టా గట్టిగా చెప్పాలంటే మన ఇండియాలో డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి ఇంకా.
సూపర్ సార్ మీరు నిజంగా.
<chuckles> కానీ ఇప్పుడు ఏంటంటే ఇది రివర్స్.
అవునవును.
ఇది ఏంటంటే 10 లక్షలు కావాలి, ఇంకా కారు పెట్టాలి, అది పెట్టాలి, కొనుక్కోరా పైసలు
మేము ఇంత పెట్టి చదివిపించినాము, మస్తు పెట్టుబడి పెట్టినాం మా కొడుక్కి మేము, ఇట్లా మాట్లాడుతున్నారు కదా సార్.
ఎంత పెట్టినాం అంటే అమ్మాయి కూడా పాపం తల్లిదండ్రులు పెట్టి చదువు మంచిగా చేపించి రేపటి రోజున అమ్మాయి చదువుకున్న అమ్మాయి వస్తే మంచి ఫ్యామిలీని ఇంకా బాగా చూసుకుంటుంది కదా.
అవునవును.
అంటే ఆల్రెడీ అక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ జరిగింది, అది ఆలోచించరు.
అవునవును. చేశారు. ఆలోచించి.
10 లక్షలు కావాలి, 20 లక్షలు కావాలి కట్నమని కూర్చుంటారు.
అంతే.
సరే పోనీ వాళ్ళు 10 లక్షలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎందుకు ఇస్తారు? ఏ ఇంట్లో వాళ్ళన్నా ఆ అమ్మాయి సైడ్ కట్నం ఎందుకు ఇస్తారండి? ఆ అమ్మాయి ఆ అవతలింటికి వెళ్తుంది, సుఖంగా ఉండాలి, ఆ డబ్బులతోనే రేపటి రోజున ఆమెకి ఏదైనా ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి హ్యాపీగా చూసుకోమని అది ఇస్తారు.
ఇబ్బంది రాకుండా.
వాళ్ళ గ్రాటిట్యూడ్ ఇస్తారు. అది ఇలా 10 లక్షలు తీసుకుంటారు కదా, ఈ అబ్బాయి దగ్గర 5 లక్షలు ఉన్నాయి కదా, మ్యారేజ్కి 20 లక్షలు కదా, సో 10 + 5 15 లక్షలు పెళ్ళికే ఖర్చు పెట్టేస్తాడు మనోడు, రిసెప్షన్కి దానికి దీనికి.
అంతే. హ్మ్. అవును.
ఇంకా 5 లక్షలు ఏం చేస్తాడు? అప్పు చేస్తాడు.
ఆ!
20 లక్షలతో ఫుల్ ఒక్కరోజు హడావిడికి చూపించుకోనికే ఖర్చు పెట్టి పడేస్తారు. తర్వాత నెక్స్ట్ డే ఏంటి? నెక్స్ట్ డే అమ్మాయి రేపటి రోజున ఏడికన్నా తీసుకెళ్ళమంటే తీసుకోవడు మనోడు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అప్పు 5 లక్షలది ఉంది కట్టుకోవాలి.
ఆల్రెడీ ఉంది. ఆ!
ఓకే, ఇంకెక్కడికన్నా వీళ్ళు హనీమూన్కి పోవాలి, ఇంకెక్కడికన్నా పోవాలన్నా లేదు. పాపం అమ్మాయి చిన్నప్పటి నుంచి ఏ అమ్మాయి అయినా డ్రీమ్ ఉంటుంది కదండి, ఒక హనీమూన్కి పోవాలి, హస్బెండ్ ఏమో మంచి లైఫ్ ఎంజాయ్ చేయాలి, అది లేదు.
ఉంటది. ఉంటది.
ఎందుకు?
హ్మ్.
ఆ ఒక్కరోజుకి చూపించుకోనికి.
అంతే.
సరే పోనీ ఆ ఒక్కరోజు చూపించుకోనికి ఏదైనా ఖర్చు పెట్టారు ఏమైనా దొరికిందని అంటే ఏం దొరకదండి. ఆ ఒక్క రోజుకి రిలేటివ్స్కి అందరు పిలిచి ఇంత పెద్ద పెళ్లి చేసినా, ఇన్ని ఐటమ్స్ పెట్టినా, ఇది చేసినా, మా వాళ్ళు మాట్లాడుకోవాలి నాకు గురించి అని అనుకుంటారు కదా.
అంతే. అవును.
ఇప్పుడు ఆ రోజు మాట్లాడుకుంటారు వాళ్ళు, నెక్స్ట్ డే మాట్లాడుకోరు.
అంతే.
ఎందుకు? నెక్స్ట్ డే ఇంకో పెళ్ళికి పోతారు, వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు.
<laughs> అంతే.
వీళ్ళేమో వాళ్ళు మాట్లాడుకుంటారు, అది చేస్తారు అంటే వాళ్ళకి ఇంకో టాపిక్ ఉంటుంది అక్కడ.
అవునవును.
అంటే ఏమైపోయింది ఇప్పుడు ఆ డబ్బంతా చూపించుకోనికే ఎక్కువ ఖర్చు పెట్టేసి లాస్ అయిపోయినాం మనం.
మనమే లాస్. అంతే. అంతే.
So end of the day ఇప్పుడు ఆ 20 లక్షలు మొత్తం కూడా లయబిలిటీ అయిపోయింది. ఏమైనా అసెట్ అయింది అది?
హ్మ్. ఏం లేదు.
ఒక్కవేళ దీనికి రివర్స్ చేస్తే అదే 20 లక్షల రూపాయలు అనుకోండి, 5 లక్షలు అప్పు తెచ్చింది పక్కన పెడదాం.
హ్మ్. ఆ!
ఈయన దగ్గర 5 లక్షలు, ఇంకోటి 15 లక్షలు అమ్మాయి డబ్బులు వచ్చినాయి, 10 లక్షలు.
అవును.
ఈ 15 లక్షలు తీసుకెళ్ళి ఎక్కడనన్నా ల్యాండ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే డౌన్ the line ఒక 5 years తర్వాత, 10 years తర్వాత 15 కాస్త 30 అవుతుంది, బేస్డ్ ఆన్ ప్లేస్.
హ్మ్. హ్మ్. అంతే. అంతే.
పోనీయండి, ఇంతకుముందు మనం SIP calculator చూసుకున్నాం కదా, మనం 2000 5000 చొప్పునే అంత మాట్లాడుకుంటే ఒకటేసారి 15 లక్షలు తీసుకెళ్ళి ఒక మ్యూచువల్ ఫండ్లోనే పెడితే, ఒక స్టాక్ మార్కెట్లోనే పెడితే డౌన్ the line ఒక 5-10 years తర్వాత 60 lakhs 70 lakhs కూడా అయ్యే based on return on investment అవన్నీ క్యాలిక్యులేషన్.
అవును. ఆ! ఒక అవునవును. అవునవును.
అంటే అప్రిసియేషన్ అయితే అవుతుంది కదా.
హ్మ్. అయితది.
అంటే ఒక డౌన్ the line 5 years తర్వాత వీళ్ళకి పిల్లలు పుడతారు కదా మళ్ళీ.
అవునవును.
ఓకే, ఆ పిల్లలు పుట్టినప్పుడు మళ్ళీ వాళ్ళకి చూసుకోవాలి కదా బాగోగులు, ఖర్చులు వగర వగర, what ever school fees వగర వగర, దానికనే ఉపయోగపడతాయి కదా అప్పుడు.
ఖర్చులు పెరిగిపోతుంటాయి. అవును. అవును.
ఇప్పుడు ఈడ ఖర్చు పెట్టేసి రేపు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి మంచి స్కూల్లో జాయిన్ చేయాలంటే మంచి స్కూల్లో జాయిన్ చేయడానికి కూడా పైసలు ఉండవు.
ఉండవు.
ఎందుకనంటే ఆల్రెడీ ఈడ మొత్తం అయిపోయింది సేవింగ్స్.
అంతే. అంతే.
మళ్ళీ ఒక పర్సన్ సేవ్ చేయడానికి 5 to 10 years పడుతుంది మళ్ళీ. ఎందుకు అప్పుడు క్లియర్ కావాలి, మళ్ళీ సేవింగ్స్ స్టార్ట్ కావాలి.
హ్మ్. సేవింగ్స్ స్టార్ట్ కావాలి.
సో ఇక్కడ వైఫ్ సుఖపడలే, రేపు వచ్చే పిల్లలు సుఖపడలే, ఇంట్లో అమ్మ నాన్న రిలేటెడ్ ఫ్యామిలీ సుఖపడలే, వీళ్ళందరినీ సుఖపెడతలేం మనం.
అవును.
ఎప్పటి వరకు 5, 10, 20 years వరకు సుఖపెడతలేం.
హ్మ్.
ఎప్పుడు దేనికోసం? 1 year 1 day satisfaction కోసం.
ఓహ్!
ఒక్కరోజు చుట్టాలకి హడావిడి వీళ్ళందరూ చూపించుకోనికే 5-10 సంవత్సరాలు ఇంతమందిని డిసప్పాయింట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
చాలా రాంగ్.
అట్లా అంటే ఇప్పుడు మళ్ళీ కొంతమంది మనకి అనుకున్నారు పెళ్లి చేసుకోవద్దా, అది చేయొద్దా, ఇది చేయొద్దా, మేము చేసుకోవద్దా లైఫ్లో ఒకటేసారి వగేరా.
లైఫ్‌లో ఒక్కటేసారి ఇందాక మీరు అన్నట్టు.
చేసుకోండి, ఎవరు చేసుకోవద్దని చెప్తలేరు, చేసుకోని. కానీ అంతేగాని అమ్మాయి డబ్బులతో చేసుకోవడం అది కరెక్ట్ కాదు.
రాంగ్.
అట్లానే మీరు అప్పు చేసుకొని చేయడం కూడా పద్ధతి కాదు.
పద్ధతి కాదు.
చేసుకోవాలనుకుంటే నువ్వు 100% నీ దగ్గర ఇన్కమ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి సేవింగ్లకి 50% లేదంటే 20% లేదంటే 10% తీసి పెళ్లి చేసుకో మంచిగా. ఎంత పెద్ద చేసుకుని చేసుకో, అంత దానం సంపాదించుకోముందే.
అంతే.
అది లేదు కదా.
లేదు.
మరి అట్లా లేనప్పుడు ఎందుకంత హడావిడి చేసుకొని ఫ్యూచర్ ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి?
అవును.
ఇది డే బై డే అనేది పెరుగుతుంది, ఇంకా ట్రెండ్ తగ్గుతలే.
తగ్గట్లే.
ఓ మళ్ళీ బ్యాచిలర్ పార్టీ ఉంటుంది, ఫోటోషూట్, ప్రీ వెడ్డింగ్ ఉంటుంది.
ఫోటోషూట్లు.
మళ్ళీ ఆ బ్యాచిలర్ పార్టీలు కూడా ఫామ్ హౌస్ బుక్ చేసుకుంటారు ఈ మధ్యకాలంలో. అంటే ఆ ఫామ్ హౌస్ బుక్ చేసుకుని కూడా ఆ పర్సన్కి డబ్బులు ఉండవు. మళ్ళీ దానికి ఇంకో ఫ్రెండ్ గారికి ఫోన్ చేసి సరే అది ఒక ₹1,00,000 బ్యాచిలర్ పార్టీ ఇవ్వాలి ఇదంతా మళ్ళీ అది.
ఉండవు. అదే.
అంటే ఇదంతా ఎక్కడికి దారితీస్తుంది? నెక్స్ట్ ప్రతి ఫ్యూచర్ ఏదైతే ఉందో అది నాశనం చేసుకోవడానికి దారితీస్తుంది అంతా.
అవును.
ఎందుకు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ లేక, ఎందుకు ఒక lack of discipline towards financial management లేక, ఎందుకు ఒక ఎమోషన్ టువర్డ్స్ మనీ పట్ల లేక.
లేక. లేక.
ఏ చూసుకుందాం తర్వాత అని చెప్తారు, తర్వాత ఘోరంగా చూసుకుంటారు, నరకం.
అంతే. <laughs> అంతే.
ఓకే, తర్వాత చాలామంది అంటారు మనం చెప్తుంటే ఏ లైటర్ మనకు మస్తు చూసుకుందాం అప్పుడే ఎరిగినప్పుడు అప్పుడు చూసుకోనికి ఏముండదు, ఏడుపుడే మొత్తం ప్రతిరోజు డిప్రెషనే ఆ రోజు.
ఏముంది? డిప్రెషన్.
సో అందుకోసం ఇప్పుడైనా కొంచెం రియలైజ్ అయ్యి ఇట్లా హడావిడికి పోక కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కంట్రోల్ చేసుకోవాలంటే మన చేతిలో లేదు.
లేదు.
మన పేరెంట్స్ ఊకోరు, చుట్టాలు ఊకోరు, ఇంకా అమ్మాయి వాళ్ళ సైడ్ అన్న ఎవరైనా ఉంటే అట్లా అట్లా చేస్తారు, అట్లా ఊకోరు, వీళ్ళందరూ ఊకోరు.
అవును.
వీళ్ళందరూ ఎవరైతే ఊరుకోరు కదా వాళ్ళు ఒక్కరోజుకే, వాళ్ళు ఒక్కరోజు కొంచెం వాళ్ళకి ఏదో సర్ది చెప్పి సాటిస్ఫై చేసేసి ఏదో ఒకటి స్ట్రాంగ్ ఉంటే లైఫ్ లాంగ్ వీళ్ళు సంతోషంగా ఉంటారు.
అంతే.
ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, మా అమ్మ నాన్న ఏమనుకుంటారు, వాళ్ళ అమ్మ నాన్న మా చుట్టాలు ఏమనుకుంటారు అని బాధపడి ఒక్కరోజుకి హడావిడి వెళ్తే లైఫ్ లాంగ్ ఏదైతే మన నరకం అనిపిస్తుందో వాళ్ళు వచ్చి ఏమైనా హెల్ప్ చేస్తారా?
ఎవ్వరు చెయ్యరు.
వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ ఉన్నారు.
ఇంకో రెండు మాటలు వాళ్ళే తగిలిస్తారు.
మళ్ళీ తలిగిస్తే ఎవడు చేసుకోమన్నాడు, అప్పుడేమో చేసుకుంటే ఎందుకు చేసుకోండి, తర్వాత చేసుకుంటే ఎవడు చేసుకున్నాడు, ఎవరు ఖర్చు పెట్టుకోమన్నాడు అంటారు.
అంతే. అంతే. లేనప్పుడు ఎందుకు ఏతులకు పోవడం?
అంతే అన్నీ డైలాగులు మాట్లాడతారు. అందుకోసమే మనం నష్టపోయినా మనం బాగుపడినా జనాలకు సంబంధం లేదు, రిలేటివ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఎవరికి సంబంధం లేదు.
లేదు.
సో what ever మనమే సెల్ఫ్ రియలైజేషన్ అయిపోయి మనమే కొంచెం ఇప్పుడు నేను చెప్పింది ఆలోచించి ఉన్న బడ్జెట్లో చేసుకోండి.
హా.
లేదు అని అంటే కొంతమంది ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఏం చేస్తున్నారంటే అవే డబ్బులు తీసుకెళ్ళి కొంచెం పేద పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎడ్యుకేషన్ ఖర్చు పెడుతున్నారు, చాలా మంచిది.
సూపర్.
అవే డబ్బులు ఏదైతే ఉన్నాయో ఎవరైతే హాస్పిటల్లో రోగాలతో ఉన్నారో వాళ్ళకి ఖర్చు పెడుతున్నారు, అది ఇంకా గ్రేట్ థింగ్.
మంచి పని.
ఇట్లాంటివి ఏమైనా చేయండి కొత్తగా, లేదంటే కొత్త ట్రెండ్ ఫాలో కండి.
అంతే.
ఓకే, బట్ అంతేగాని ఇది మాత్రం అస్సలు చేయకూడదు, షో ఆఫ్కి పోవద్దు. ఈ ఫంక్షన్లో నెక్స్ట్ ఫంక్షన్ వస్తుంది మళ్ళీ, ఏంది ఇక్కడ వరకే అప్పులు చేసుకొని ఉన్నారు, ఆల్రెడీ అప్పులు కట్టడానికి నరకం అనుభవిస్తారు పెళ్లి చేసుకొని అంటే అప్పుడే వానికి ఒక పాపనో బాబనో పుడతారు. వాళ్ళకి పుట్టినప్పుడన్నా కనీసం అక్కడనన్నా కొంచెం సైలెంట్గా ఖర్చులు చేసుకోవచ్చు కదా. First birthday full grand celebration మామూలుగా ఉంటుంది.
లేదు. హ్మ్.
ఇక దానికి ఒక 5 లక్షలు అవుతుంది.
<chuckles>
అప్పుడప్పుడే అప్పుల నుంచి కోల్పోతున్నారంటే ఫస్ట్ బర్త్డే మళ్ళీ ఒక 5 లక్షలు, పెద్ద ఫంక్షన్ హాల్ చేయాలి, పెద్ద బ్యాంక్వెట్ హాల్ చేయాలి, పెద్ద చేయాలి, ఒకడే కొడుకు వగరా వగరా.
అంతే.
అది కూడా ఏంది ఫస్ట్ బర్త్డే, వాళ్ళకి ఏం గుర్తుంటుంది?
ఆ! <chuckles> అవునవును.
వాళ్ళకి ఏం గుర్తుంటుంది పుట్టిన వాళ్ళకి? వాళ్ళు ఫీల్ అవుతారు రేపు పెద్దగా, అదే ఎంత ఫీల్ అవుతారు వాళ్ళు, వాళ్ళకి గుర్తుంటుంది.
అవును.
ఇంకా రేపు వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్ వచ్చి ఈ డబ్బు అనేది మా నాన్న ఇట్లా వేస్ట్ చేసిండంటే తిడతారు ఇంకా వాళ్ళు.
అవును. తిడతారు.
ఎవడు ఖర్చు పెట్టుకుని అప్పుడే నా పేరు మీద మ్యూచువల్ ఫండ్లో ఫస్ట్ బర్త్డే అప్పుడే చేసిన ఉంటే రేపటి రోజున నేను 20 years వచ్చేసరికి ఎంత బాగుంటుంది ఒకసారి ఆలోచించండి.
<chuckles> ఆ! అవును.
ఫస్ట్ బర్త్డే అప్పుడు 5 లక్షలు ఖర్చు పెట్టే, 1,00,000 రూపాయలన్నా ఖర్చు పెట్టే బదులు ఆ డబ్బులు తీసుకొచ్చి ఆ అబ్బాయి పేరు మీదనో అమ్మాయి పేరు మీదనో మ్యూచువల్ ఫండ్లు వేస్తే తర్వాత ఎవరి మంత్ చేయకుండా పర్లేదు, వీళ్ళు 1,00,000 రూపాయలు ఒకటేసారి చేసారు కదా.
హ్మ్. అవునవును. ఒక్కసారి.
20 సంవత్సరాలకు వచ్చేసరికి మనం ఇప్పుడు mutual fund SIP calculator open చేసినాం అనుకోండి, వరస్ట్ కేసులో 15 lakhs ఎంతనో అవుతుంది.
హ్మ్.
అది అంటే అనుకుందాం వాళ్ళు ఒక 15 to 20 years వచ్చేసరికి 15 lakhs అయింది అనుకోండి. అప్పుడు ఆ టైంలో వాళ్ళు MBBS చేయాలనుకుంటున్నారు, లేదంటే మంచి ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారు, మంచి మంచి కాలేజీలో సీట్ కావాలనుకుంటున్నారు.
ఆ!
ఏం నుంచి చేస్తారు? తేరు కదా.
తేలేం.
ఈ డబ్బు అప్పుడు ఉపయోగపడుతుంది మంచి ఎడ్యుకేషన్ చేయడానికి, ఎంత సూపర్గా ఉపయోగపడుతుంది, ఎంత బాగా వాళ్ళకి ఫ్యూచర్ ఇచ్చినట్టయితే మనం ఆ ఒక్క కకృతి ఆ ఒక్కరోజు కాంప్రమైజ్ చేసుకుంటే.
సూపర్‌గా ఉపయోగపడతది. హ్మ్. అవునవును. హ్మ్. అంతే.
సో ఇదే కొంచెం ఆలోచించి కొన్ని కొన్ని దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి.
ప్లానింగ్.
ఇది చేసుకుంటున్నప్పుడు కొంతమంది చుట్టాలు, కొంతమంది మన క్లోజ్ పీపుల్ ఒక డైలాగ్ మనకు అంటారు, ఫీల్ కావద్దు, పిసినారోళ్ళు, వీడెంత డబ్బుకి కంజూస్ చేస్తున్నాడు, ఒక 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 ఫంక్షన్ కూడా చేస్తలేడు వీడు అని అంటారు.
అంతే. ఒక ముద్ర పడిపోతది. <chuckles> ఆ!
అనుకొని ఎందుకు రేపు రోజున మళ్ళీ అంటున్నారు కదా, మన బాధలు ఉన్నప్పుడు ఎవడు వచ్చి హెల్ప్ చేయడు.
హ్మ్. చెయ్యడు.
ఓకే, ఇదంతా ఎందుకోసం చేస్తున్నాం మనం?
హ్మ్.
ఫ్యూచర్లో వీళ్ళు బాగుండడం కోసం, మనం నమ్ముకుని వచ్చిన వాళ్ళు వాళ్ళు బాగుండరు, వైఫ్ పిల్లలు.
అంతే. అంతే.
సో బాధపడకు.
హ్మ్.
సరే, ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాతనన్నా పిల్లలకి మళ్ళీ వీళ్ళు అప్పటికప్పుడే కోలుకుంటున్నారు, అప్పుడైనా అడ్జస్ట్ చేసుకో. అప్పుడే ఒక అమ్మాయి ఉన్నది అనుకోండి, శారీ ఫంక్షన్. అరే శారీ ఫంక్షన్ కూడా ఈ మధ్యకాలంలో ఫంక్షన్ హాల్లో చేస్తారు పెద్ద పెద్దగా.
హ్మ్.
ఏ ఫంక్షన్ పెద్ద చేసుకోవాలి, ఏ ఫంక్షన్ ఇంట్లో చేసుకోవాలి అది కూడా లేదు.
<chuckles>
మెచ్యూరిటీ మా పాప అది అని పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో మళ్ళీ లక్షలు ఖర్చు పెడుతున్నాడు.
అవును.
అరే అప్పుడన్నా డబ్బు సేవ్ చేసి అమ్మాయికి రిలేటెడ్ ఎక్కడైనా ల్యాండ్ పైన ఇంకా మ్యూచువల్ ఫండ్లు ఇన్వెస్ట్ చేస్తే రేపు అమ్మాయి పెళ్ళికి వస్తుంది కదా, అప్పుడు కట్నంకి అవసరం ఉంటుంది, ఇంకా పెళ్ళికి అవసరం ఉంటుంది కదా, ఆ డబ్బు అక్కడ ఉపయోగపడుతుంది కదా.
అవునవును. హ్మ్.
అది కూడా ఆవిడ అవి చేస్తారు శారీ ఫంక్షన్ కూడా.
అవును. <chuckles>
అంటే ప్రతి దగ్గర ఎంతసేపు చూపించుకొనికే చేస్తున్నారండి. ఈ ఎందుకు చేస్తున్నారంటే చుట్టుపక్కల వాళ్ళు మా పిన్ని కూతురు వాళ్ళు వీళ్ళు వీళ్ళు చేసుకున్నారు, మనం చేసుకోకపోతే వాళ్ళు ఏం ఫీల్ అవుతారు అని చెప్పి వీళ్ళు చేస్తారనమాట.
హ్మ్. అవును. అంతే.
అండ్ వాళ్ళతో కాంపిటీషన్ కోసం చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సో నువ్వు అంతే చేసినావు, నేను చూడు ఎంత చేస్తాను ఇప్పుడు, దీని మించి చేస్తా, నీ గురించి మాట్లాడుకు, నా గురించి ఇంకెక్కువ మాట్లాడుకుంటాను, ఏ 2 లక్షలు అప్పుదే ఇంకా మంచిగా చేద్దామని అట్లా చూపించుకునే ప్రాసెస్లో పోతున్నాడు.
దీన్ని మించి చేయాలి నేను. అంతే. <chuckles> హ్మ్.
ఓకే, అందుకోసం ఎక్కువ చూపించుకునే ప్రాసెస్లో ఎమోషన్కి వెళ్ళిపోయి ఇంత ఖర్చు పెట్టొద్దు మ్యారేజ్కి.
హ్మ్.
రెండోది వచ్చేసి ఏంటంటే సొంత ఇల్లు కొనడం పైన కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. సో ఈ మధ్యకాలంలో కూడా ఈ డబ్బులు అనేది సేవ్ చేసుకోకుండా ఒక సొంత ఇల్లు కొనడానికి పోతే కూడా అది కూడా వేస్టే అంటారు నేను. ఓకే, డబ్బు సేవ్ చేసుకొని ఆ సేవింగ్లకే ఇల్లు కొనండి, ప్రాబ్లం లేదు. ఆల్రెడీ మనం మైనస్లో ఉన్నాము, మనం వచ్చేసి ఇంకా లోన్లు తీసుకొని మళ్ళీ మనం ఇల్లు కొంటాం కదా, ఆ లోన్ కట్టడానికి జీవితం పోతుంది మళ్ళీ.
అవును.
సో అక్కడ షో ఆఫ్కి కూడా మళ్ళీ అక్కడ పోవద్దు. ఓకే, మనం నెక్స్ట్ టాపిక్లో మళ్ళీ ఇల్లు కొనాలా లేదా దాని గురించి మాట్లాడినప్పుడు దీనికి క్లారిటీ ఇస్తా.
Okay sir.
మూడోది వచ్చేసి ఏంటంటే షో ఆఫ్ థింగ్స్ ఖర్చు పెట్టడం. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక 20,000 30,000తో ఫోన్తో పని అయిపోతుంది, కావాలని ఐఫోన్ కొంటారు. ఓకే, ఒక బైక్తో పని అయిపోతుంది, కావాలని కారు కొంటారు.
అవును.
ఓకే, ఒక మెట్రోలో వెళ్తే కూడా పని అయిపోతుంది, కావాలని మళ్ళీ కారు ఉంటారు.
అవును.
ఓకే, అండ్ దాని తర్వాత ఒక ఎవ్రీ మంత్ ఆర్ ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి బట్టలు కొంటున్నారు. ఒకప్పుడు ఎట్లా అంటే ఫెస్టివల్కి ఒక బట్టలో లేదంటే సంవత్సరానికి ఒక 2 సార్లు బట్టలో ఇవి చెప్పాలి. ఇప్పుడు ఏదంటే అది బట్టలు. ఒక షాపింగ్ మాల్లోకి వెళ్తారు, షాపింగ్ మాల్లోకి వెళ్ళిన తర్వాత బై 1 గెట్ 1 ఫ్రీ ఉంటుంది.
అవును.
ఆ ఫ్రీది అవసరం ఉండదు, అయినా ఫ్రీ బై 1 గెట్ అనేది కొని పడేస్తారు.
అంతే. అవును.
అంటే ఒక ఇంపల్సివ్ బయింగ్ అంటారండి ఇది. అవసరం లేకున్నా కూడా స్థాయికి మించి కొనుక్కుంటూ వెళ్ళిపోవడమే. ఆ వస్తువు అవసరం లేకున్నా కూడా టెంప్ట్ అయ్యి కొనుక్కోవడమే. దీనికి ఒక టిప్ ఏంటంటే, ఏదైనా షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు కొనాలని ఒక కోరిక పుడితే ఒక మినిమం మనము 10 సెకండ్స్ అనేది కళ్ళు మూసుకొని ఆలోచించాలి, ఇది నాకు అవసరమా లేదా అని.
అవును.
10 సెకండ్స్ తర్వాత కొనాలనిపిస్తే కొనొచ్చు. ఇది 10 సెకండ్ రూల్.
ఓకే.
ఇంకోటి 1 డే రూల్. అంటే ఈరోజు కొనాలని నీకు ఫీలింగ్ కలిగింది, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది అది, ఓకే, అయినా కూడా నీకు గుంజుతుంది మనసు, ఇట్లయినా కొనాలి డ్రెస్సో వాచో ఇంకేదో ఒకటి, ఓ 1 డే ఆగాలి. 1 డే ఆగేసి నెక్స్ట్ డే కొనాలని ఇంకా నీకు ఫీలింగ్ అనిపిస్తే కొనండి. ఎందుకంటే అప్పటికి ఆ మూమెంట్లో ఫుల్ టెంప్ట్ అయిపోతాం, ఫుల్ జోష్ అనిపిస్తుంది అది.
అవునవును.
ఎట్లయితే మనం కొంచెం 1 డే ఆగి అయినా మనం రేపు వచ్చి కొందాం ఇదే ఫీలింగ్ అనిపిస్తుంది ఆగినాం అనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మైండ్ ఆలోచిస్తుంది, అవసరమా లేకున్నా నువ్వు నడుస్తావు అని ఇట్లా చెప్తుంది.
అవును.
కానీ ఈ 10 సెకండ్స్ రూలు, ఈ 1 డే రూలు పాటించకపోతే జప్పని కొనేస్తాం, తర్వాత ఇంటికి వచ్చి బాధపడతాం, అనవసరంగా కొన్నానే అని 100 సార్లు బాధపడతాం. అందుకోసం ఈ రూల్ అప్లై చేయండి, డబ్బులు అనేది సేవ్ అవుతాయి అనమాట.
ఓకే.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే, మనము ఈరోజు ఇన్కమ్ పట్ల మిస్టేక్స్ ఎందుకు చేస్తున్నాం అంటే మన ఇంక్రీజ్ అనేది వాల్యూ పెంచుకోవట్లేదు. అంటే మన ఇన్కమ్ వాల్యూ పెంచుకోవట్లేదు.
అవునవును.
ఒక 1,00,000 రూపాయలు ఎవ్రీ మంత్ సంపాదిస్తున్నాం అంటే లక్షల్లో ఉండిపోతుంది. ఆ లక్ష కాస్త నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి 1,50,000 2 లక్షలు అనే వాల్యూ మనం పెంచుకుంటలేం. అది పెంచుకోవాలంటే మనం హై ఇన్కమ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. అంటే మార్కెట్లో వెళ్తే ఇప్పుడు మనకు ఒకరు 50,000 పే చేస్తున్నారంటే మన కోరిక 1,00,000 రూపాయలు మనకు పే చేయాలని అనుకుంటాం. వాళ్ళు ఎందుకు పే చేయాలి మనకు, అట్లాంటి స్టాండర్డ్స్ మనం ఏం పెంచుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్, అది కూడా చాలా పెద్ద క్వశ్చన్.
ఓకే.
దానికి సంబంధించిన మన డైలీ లైఫ్లో ఏం వర్క్ చేస్తున్నాం, ఏం నేర్చుకుంటున్నాం, ఎట్లాంటి స్కిల్స్ అనేది డెవలప్ చేసుకుంటున్నాం, ఇవన్నీ చాలా మ్యాటర్ అవుతుంది.
డెవలప్ చేసుకున్నాం. మనలో మనం వేసుకోవాల్సిన క్వశ్చన్స్.
అవి వేసుకోవాలి. అండ్ ప్లస్ ఆ స్కిల్స్ కూడా నేర్చుకోవాలి. చాలామంది సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు, ఇంకా అన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఓకే, ఒక ఒక మొబైల్ చిన్న క్రాక్ ఏదైనా వస్తే ఇమీడియట్గా కొత్త మొబైల్ లేదంటే దాని బ్యాక్ కవర్ కొంటున్నారు. కానీ ఏదైతే మన వాల్యూ పెంచుతుందో దీనిపైన ఇన్వెస్ట్మెంట్ అనేది చేయట్లేదు. Self investment is the best investment ever in the life.
Right sir.
So మన పైన మనం ఎంతైతే స్కిల్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాం, like public speaking skills, communication skills, ఇంకా మార్కెట్లో చాలా కొత్త కొత్త స్కిల్స్ ఇప్పుడు మార్కెట్లో వస్తున్నాయి, కోర్సెస్ వస్తున్నాయి, ఇవన్నిటిపైన పెట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మన వాల్యూ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళేసి మీరు ఎంత మీరు పే చేయొచ్చు అని అంటే నేను 1,00,000 రూపాయలు అని అనుకోండి, ఆ పర్సన్ చెక్ చేస్తాడు, ఈ 1,00,000 డిజర్వా కాదా. ఆ పర్సన్ లోపల ఫీలింగ్ వస్తుంది, 1,00,000 కాదు 1,00,000కి మించి డిజర్వబుల్ అని 1,00,000 పే చేస్తారు. కొంతమంది ఎంత పే చేస్తారు, 1,00,000, నీకు 50,000 కూడా పే చేయను నేను. ఎందుకు?
<chuckles>
నీకు ఏం స్కిల్స్ ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్, నువ్వు చేసే పని ఈ పర్సన్ కూడా చేస్తుంది, నీకు ఎందుకు ఇవ్వాలి నేను అనే ఫీలింగ్లో చాలామందికి వస్తున్నాయి ఈరోజు.
అవునవును. ఎందుకు ఇయ్యాలి?
అందుకోసం రాదర్ then మనం ఈ షో ఆఫ్లకి ఇవన్నిటికీ ఖర్చు పెట్టే కన్నా మన స్కిల్స్ పైన ఖర్చు పెట్టుకుంటే, అంటే హై ఇన్కమ్ స్కిల్స్ అంటారు అనమాట. హై ఇన్కమ్ స్కిల్స్ గూగుల్ చేస్తే చాలా లిస్ట్ వస్తుంది.
ఓకే.
హై ఇన్కమ్ స్కిల్స్ మనం పెంచుకొని నేర్చుకుంటే రేపటి రోజున మన ఇన్కమ్ వాల్యూ పెరుగుతుంది. ఇన్కమ్ వాల్యూ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఖర్చులు పెరిగినా కూడా మనకు ఫరకపడదు.
అవునవును.
ఓకే, ఇన్కమ్ వాల్యూ పెరగకపోతే ఖర్చులు పెరుగుతుంటే మనం చాలా పెద్ద మిస్టేక్స్ చేస్తున్నట్టు లైఫ్లో అర్థం. అవి కంట్రోల్ చేసుకోవాలి.
సూపర్ సార్ నిజంగా. అంటే నిజ జీవితంలో అందరం అనుభవిస్తున్నదే అయినా ఎవరో ఒకరు చెప్తే గానీ ఇది తప్పు కదా అని అర్థం చేసుకోలేం నిజంగానే.
అంటే దీనికి కొంచెం యాడ్ ఆన్ ఏం చేస్తున్నానంటే అండి, ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఫస్ట్ మంత్ అనుకుంది 50,000 రూపాయలు సంపాదించారు. 50,000 రూపాయలు ఖర్చులు అయిపోతున్నాయి వగర వగర, ఇంకేం చేయాలి ఎట్లా చేయాలి అని అర్థమవుతలేదు కదా. మీరు అనుకోండి 45,000 నా ఇన్కమ్, 5,000 నాది కాదనుకోవాలి.
ఓకే.
5,000 నాది కాదనుకొని 3,000 మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, 2,000 మీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఏదన్నా నేర్చుకోవడానికి.
నేర్చుకోవడానికి.
ఓకే, దాని తర్వాత సెకండ్ మంత్కి వచ్చేసరికి మీ 50,000 వాల్యూ కాస్త 55,000 వాల్యూ పెరుగుతుంది. ఎందుకు? 2,000 మీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నప్పుడు మీ స్కిల్స్ నాలెడ్జ్ పెరిగినాయి కదా.
అవునవును.
ఓకే, నేను యావరేజ్ చెప్తున్నా, సెకండ్ మంత్ ఇది 3 పట్టొచ్చు 4 పట్టొచ్చు అనుకుందాం.
ఓకే.
3 మంత్స్ తర్వాత 55,000 అయింది. ఈ 55,000 అయిన తర్వాత మీ 45,000 అనుకున్నాం, అప్పుడు కూడా అట్లనే అనుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఎంత ఉన్నాయి? 10,000.
10,000.
ఓకే, ఈ 10,000లలో మళ్ళీ మీరు ఏం చేయండి అంటే 7,000 మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇంకా 3,000 మళ్ళీ మీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి. మళ్ళీ 3-4 నెలలు కట్ చేస్తే మీ ఇన్కమ్ 60,000 అవుతుంది. ఈ 60,000 అయినప్పుడు మళ్ళీ ఏం చేయొచ్చు మీరు?
ఓకే.
45,000 అనుకోవాలి ఇన్కమ్.
అనుకోవాలి. <chuckles>
మళ్ళీ అక్కడ 40, ఇప్పుడు మనకి 60,000 వచ్చేసినాయి, ఇంకా 5,000 ఒక డౌన్ పేమెంట్తో ఫోన్ కొనుక్కొని వాడేస్తాం. ఇదే మిస్టేక్ చేయదు.
అంతే.
మళ్ళీ 45,000 అనుకొని మళ్ళీ ఎంత ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
15.
15,000. ఈ 15,000 10,000 మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, 5,000 మీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొంతమంది డౌట్, 5,000 నా పైన 2,000 నా పైన అంటే మార్కెట్లో స్కిల్స్ ఉన్నాయి మల్టిపుల్వి, digital marketing skills, website designing skills, video editing skills, public speaking skills, communication skills, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ చాలా ఉన్నాయి.
స్కిల్స్.
ఏదన్నా ఒక స్కిల్ ఎంచుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేసి నేర్చుకోండి.
ఓకే.
2,000 నాకు ఏ స్కిల్ వస్తుంది అని అంటే సరే first month second month save చేసి 4,000 అయినాక చేసుకోవాలి. అర్థమవుతుంది కదా?
బెటర్ ఆప్షన్ ఉంది మనకి.
ఇది ఇట్లా కూడా మన వాల్యూ చాలా పెరుగుతుంది. ఇది కూడా మంచి పాయింట్.
నిజం సార్. చాలా మంచి పాయింట్ నిజంగానే. ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవటంలో తప్పు లేదు.
అంటే మన వాల్యూ పెరుగుతుంది కదా అక్కడ ఇట్లా.
వాల్యూ పెరుగుతుంది. Okay. Thank you sir. Thank you very much.
Thank you so much.